హలో అండి, welcome to my channel. ఈ దీపావళికి ఆలు పలావ్తో మీ ఇంటిల్లిపాదిని సంతోషంగా ఉంచండి. దానికి కావాల్సిన ఐటమ్స్ ఏంటో మనం చూద్దాము. ముందుగా ఒక కళాయి తీసుకొని ఒక స్పూన్ వరకు ధనియాలు, ఇంకో స్పూను జీలకర్ర వేసుకోండి. స్టవ్ వెలిగించొద్దు అప్పుడే. జీలకర్ర ధనియాలు వేసుకున్న తర్వాత ఒక్క కొద్దిగా, ఎక్కువ కాదు, మెంతులు కంపల్సరిగా వేయండి. మిరియాలు, నల్ల మిరియాలు ఒక 20 వరకు వేసుకోండి. ఆలు పలావ్ చాలా చాలా బాగుంటుంది, తప్పకుండా మీరు ట్రై చేయాలి. ఇది బిర్యానీ ఆకు ఒకటి, దాల్చిన చెక్క ముక్కలు చేయకుండా ఒకే చెక్క అలా వేసేసేయండి. తర్వాత జాపత్రి, అనాస పువ్వు, పెద్ద యాలుక, ఈ మూడు ఒక్కొక్కటి ఒక్కొక్కటి వేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత లవంగం మొగ్గలు మనం ఇప్పుడు వేసుకోవాలి. అవి ఒక 20 దాకా వేసుకోండి. లవంగం మొగ్గలు ఉన్న అన్నిటిలోకెల్లా ధనియాలు జీలకర్ర మాత్రమే మనం ఒక్కొక్క స్పూన్ వేసుకున్నాము, మిగిలినవన్నీ కొద్ది కొద్దిగా వేసుకున్నాము. ఇప్పుడు గ్లాస్ బియ్యం నేను వండుతున్నాను ఆలు పలావ్కి. దానికోసం గ్లాసున్నర నీళ్ళు పోసుకుంటున్నాను. అది కరెక్ట్ లెక్క అనమాట. గ్లాసున్నర నీళ్ళు అందులో పోసేసుకోండి. పెద్ద ఉల్లిపాయ చిన్న ఉల్లిపాయ కలిపి తురుముకున్నవి అందులో వేసుకోండి. పెద్ద ఉల్లిపాయ ఒకటి, చిన్న ఉల్లిపాయలు 5 రెబ్బలు వేసుకున్న తర్వాత కొత్తిమీర కొద్దిగా వేసి నీళ్ళు బాగా కెరలనివ్వండి. అంటే మనం గ్లాసున్నర పోసాం కాబట్టి ఇంకొద్దిగా పోసుకోండి. గ్లాసున్నర మీద కొద్దిగా పోసుకోండి. ఆ నీళ్ళు కెరులుతాయి కదా, ఆవిరిగా ఆ రూపంలో పోతాయి కాబట్టి గ్లాసున్నర మీద కొద్దిగా ఎక్కువ పోసుకుంటే మనకు లాస్ట్ గ్లాసున్నర ఉంటాయి. ఆ విధంగా చూసి పోసుకోండి. సిమ్లో పెట్టుకుని, అంటే మీడియంలో పెట్టండి. 10 నిమిషాలు అలా ఉడికించండి. దాంట్లో ఉన్నవన్నీ మనకు వాటర్లో దిగిపోతాయి. వడపోసేసేయండి. ఇంకా పైన ఉన్నాయి మనకి దేనికి పనికిరావు. మనకి కావాల్సినవి వాటర్ మాత్రమే మనకు కావాలి. ఆ వాటర్ మీరు ఏం చేస్తారంటే పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఆ వాటర్తో మనకు పని లేదు, పక్కన పెట్టుకోండి. మళ్ళీ మీరు ఒక కళాయి పెట్టుకోండి. దాంట్లో నెయ్యి కానీ మీరు ఏం వేసుకుందాం అనుకుంటున్నారో పలావ్కి ఎప్పుడు అది వేసుకోండి. మేమైతే నువ్వుల నూనె వాడుతూ ఉంటాము, అందుకని అదే వేసాము. ఇప్పుడు 4 ఉల్లిపాయలు సన్నగా తరిగినవి అందులో వేసుకోండి. ఉల్లిపాయలు, పెద్ద ఉల్లిపాయలు, ఇవి బాగా ఎర్రగా రోస్ట్ లాగా అయిపోవాలన్నమాట. ఆ విధంగా ఏగేంత వరకు మీరు వేపుకోండి. ఇవి ఇలా ఏగుతున్నప్పుడు మనం ఇప్పుడు పచ్చిమిర్చి కూడా వేసుకోవాలి. నేను ఇప్పుడు పచ్చిమిర్చి ఒక 5-6 వరకు వేస్తున్నాను. చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేయట్లేదు. మధ్యలోకి ఒక పచ్చిమిర్చి మధ్యలోకి కట్ చేసి రెండుగా వేసేస్తున్నాను. ఇలానే వేసుకుంటే బాగుంటుంది. ఇలా వేసిన తర్వాత ఇప్పుడు ఉల్లిపాయ పచ్చిమిరపకాయ బాగా ఎర్రగా ఏగేంత వరకు ఉంచుకొని ఒక ప్లేట్లోకి తీసేసుకోండి. ఇలా చేస్తే చాలా బాగుంటుంది పలావ్కి. ఆలు పలావ్ మీరు తిన్నారో లేదో నాకైతే తెలియదు, తింటే కామెంట్ చేయండి. తినకపోతే ఇది చూసి ఇంట్లో తయారు చేయండి. ఎప్పుడూ కూడా మీరు ఆలు పలావే తయారు చేస్తారు. చికెన్ మటన్ కన్నా మించి ఉంటుంది దీని రుచి, చాలా బాగుంటుంది. ఈ విధంగా ట్రై చేసి చూడండి. నేను ఇప్పుడు అన్ని ఉల్లిపాయలన్నీ తీసేసుకున్నాను. మళ్ళీ ఒక కళాయి పెట్టుకొని దాంట్లో ఒక చిన్న స్పూన్ వరకు గసగసాలు, ఒక బిర్యానీ ఆకు, నెక్స్ట్ వచ్చేసి జీలకర్ర కూడా ఒక స్పూన్ వరకు ఇందులో కూడా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇవి కొద్దిగా ఏగనివ్వండి.
ఇలా వేగిన తర్వాత ఎక్కువసేపు కాదు, బంగాళదుంపలు వేసుకోండి. నేను ఒక బంగాళదుంప 2 ముక్కలు చేశాను. అలా 5-6 బంగాళదుంపలు తీసుకున్నాను. పచ్చివే, ఉడకబెట్టివేం కాదు. పైన ఉన్న తొక్క తీసేసి పచ్చి బంగాళదుంపలే అందులో వేసుకున్నాను. పెద్ద ముక్కలుగానే ఉంచుకోవాలి, చిన్నవి కట్ చేసుకోకూడదు. దీనికి ఈ విధంగా కట్ చేసుకొని అందులో వేసి ఆ నూనెలో కొద్దిసేపు వీటిని ఏగనివ్వండి. అలా వేగితే మనకు కొంచెం కలర్ కూడా చేంజ్ అవుతుంది. దానికోసం మనం ఈ బంగాళదుంపలకి సరిపడా సాల్ట్ వేసుకుంటున్నాము. ఎందుకంటే అవి కొంచెం ఫాస్ట్గా ఏగుతాయి, ఆ బంగాళదుంపలకి రుచి పెరుగుతుంది, అందుకోసం వేసుకున్నాం. ఇలా కొద్దిగా సేపు వేగిన తర్వాత మనం ఇప్పుడు ఇందులో అల్లం వెల్లుల్లి గసగసాలు మిక్సీ పట్టుకొని తీసుకొచ్చిన పేస్టు ఇందులో వేసుకోవాలి. అల్లం చిన్న ముక్క, వెల్లుల్లి ఒక 5 రెమ్మలు, గసగసాలు ఒక స్పూను, అంతే. ఈ మూడు కలిపి మిక్సీ పట్టుకొని వచ్చిన ముద్ద ఇప్పుడు ఇందులో వేసుకోండి. ఇలా వేసుకోవడం వలన ఆలు పలావ్కి చాలా టేస్ట్ అన్నది డబల్ అవుతుంది. అందుకే ఇది వేసాము. పైగా ఇప్పుడు ఎందుకు వేస్తున్నామంటే బంగాళదుంపలకు కూడా అది పడుతుంది, అప్పుడు బంగాళదుంపలు కూడా రుచి చాలా పెరుగుతుంది, అందుకని మనం వేసుకున్నాము. అవి వేసిన తర్వాత టమాటా కూడా ఒక టమాటా వేసుకోండి. అల్లం వెల్లుల్లి పచ్చి వాసన పోయిన తర్వాత టమాటా వేసుకోండి. ఇప్పుడు ఇందులో మనం కారం కోసం అంటే టేస్ట్ కోసం ఎండు కారం వేసుకుంటున్నాము. లేదు మీకు ఇష్టం లేదు అనుకుంటే పచ్చిమిర్చి ముద్దలాగా చేసుకొని కూడా వేసుకోవచ్చు. మీ టేస్ట్ని బట్టి ఏ విధంగా అయినా వేసుకోవచ్చు. నేను కారం ఎందుకు వేసానంటే బంగాళదుంపల్లోకి ఈ కారం పట్టి మనం తినేటప్పుడు పలావ్ చాలా రుచిగా ఉంటుంది, దానికోసం వేసాను. ఇప్పుడు బంగాళదుంప మరీ ఎక్కువ ఉడికించకుండా మనం తయారు చేసి పక్కన పెట్టుకున్న వాటర్ ఉంది కదా, ఆ నీళ్ళు ఇందులో పోసేసేయండి. ఇంకా మీరు ఎక్స్ట్రాగా వాటర్ ఏం పోయినా అవసరం లేదు, ఆ వాటరే సరిపోతుంది. ఎందుకంటే మనం కరెక్ట్గా కొలుచుకున్నాం. గ్లాస్ బియ్యానికి గ్లాసున్నర నీళ్ళ కన్నా కొద్దిగా ఎక్కువ ఫస్ట్ పోసుకున్నాం కాబట్టి ఆ ఎక్కువ అన్నది ఉడికేపోయి మనకి గ్లాసున్నర నీళ్ళు మాత్రమే మిగులుతాయి కనుక కరెక్ట్గా కొలత అన్నది సరిపోతుంది. మనం వేపి పక్కన పెట్టుకున్న ఉల్లిపాయలు పచ్చిమిర్చి ఉన్నాయి చూసారా, అవి కొద్దిగా వేయండి, ఎక్కువ కాదు. అవి వేసిన తర్వాత నీళ్ళు కొంచెంసేపు కెరలనివ్వండి, కొద్దిగా కలపండి. ఉప్పు దీనికి సరిపడా వేసుకోవాలి. ఇందాక బంగాళదుంపల కోసం మాత్రమే మనం వేసాము. ఇప్పుడు మొత్తానికి సరిపడా మీ టేస్ట్కి తగ్గట్టు చూసి మీరు వేసుకోండి. ఈ నీళ్ళు కెరులుతున్నాయి అనుకున్నప్పుడు బియ్యం, గ్లాసు బియ్యం బాస్మతి రైస్ ఇవి ముందుగా కడిగి నానబెట్టుకుంటాం కదా, నీళ్లు లేకుండా పక్కన ఓర్చుకున్న తర్వాత ఈ గ్లాసులో బియ్యం తీసుకొని ఇందులో వేసుకోండి. అదే గ్లాసు, నేను చెప్తున్న గ్లాసు అదే గ్లాసు. ఇప్పుడు బాగా ఒక్కసారి కలుపుకోండి. బాగా అంటే మరీ ఎక్కువగా కలపద్దు, జస్ట్ అలా కలపండి. కలిపి ఒక ఉడుకు రానివ్వండి, మూత పెట్టద్దు. అప్పుడే ఉడుకు వచ్చిన తర్వాతనే మనం మూత పెట్టుకోవాలి. అప్పుడు మనం చేయాల్సిన పని ఇంకొకటి ఉంది లాస్ట్లో, ఇది వేసుకోవాలి. ఇదేంటంటే గరం మసాలా అంటే మన చికెన్లోకి మటన్లోకి వేసుకుంటాం చూసారా, ఆ మసాలా పొడి కొద్దిగా ఒక అర స్పూన్ మాత్రమే వేసుకోండి, ఎక్కువ అవసరం లేదు. అది వేసిన తర్వాత ఇప్పుడు ఒకసారి కలిపేసుకోండి. ఉప్పు ఒక్కసారి ఇప్పుడే చూసుకోండి, సరిపోకపోతే ఇప్పుడే వేసుకోండి, ఎందుకంటే వాటర్ ఉన్నాయి కాబట్టి ఉప్పు కలిసిపోతుంది. ఈ విధంగా ఉడుకుతున్నప్పుడు కొత్తిమీర కొద్దిగా వేసుకోవాలి. నేను ఇందులో పుదీనా వేయట్లేదు, ఫ్లేవర్ మారుతుందని చెప్పేసి. మీకు నచ్చితే వేసుకోవచ్చు, ఇబ్బంది ఏమీ లేదు, నేను వేయలేదు అంతే. ఇప్పుడు ఒక్కసారి కొత్తిమీర వేసాం కదా, గరం మసాలా కూడా వేసుకున్నాం కాబట్టి ఇప్పుడు అంతా కలిపి ఒక్కసారి మెల్లిగా కలపండి. కలిపిన తర్వాత మూత పెట్టేసుకోండి, ఇంకా సిమ్లో పెట్టేసుకోండి. కానీ సిమ్లో పెట్టేటప్పుడు కూడా నేను కింద ఒక ప్లేట్ పెట్టి పెట్టాను, మీకు చూపిస్తాను చూడండి. నేను డైరెక్ట్గా స్టవ్ మీద పెట్టలేదు ఇది ఇప్పటి వరకు. ఇప్పుడు నుంచి నేను డైరెక్ట్గా స్టవ్ మీద పెట్టకుండా ఒక ప్లేట్ పెట్టి పెట్టాను, మీకు అదేంటో చూపిస్తాను. కొద్దిగా మనం ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు వేపుకున్న ఉన్నాయి కదా, అవన్నీ కూడా ఇందులో వేసేసుకోండి. పైన వేసిన తర్వాత ఇప్పుడు మళ్ళీ మనం ఇంకా కలపద్దు, ఇప్పుడు కలపద్దు, మూత పెట్టేసుకోవాలి. ఆ మూత పెట్టిన తర్వాత కూడా కాస్త నీళ్ళు ఉంటాయి మనకి తెలిసిపోద్ది కదా, సిమ్లోనే బాగా సిమ్లో ఉండాలి. ప్లేటు కూడా ఆ ప్లేటు ఏ దేనికి పెడితే మనకి అంటే పొయ్యి అయితే మనం వేరే విధంగా ఉంటుంది, మనది స్టవ్ కాబట్టి గిన్నె అడుగు అంటకూడదు, నీళ్ళు లోపల మనకు తడిగా ఉండకూడదు. ఆ విధంగా ఉండాలి అంటే డైరెక్ట్గా స్టవ్ మీద పెట్టకుండా ప్లేటు పెట్టి పెట్టుకోవాలి. నేను ఇప్పుడు ఒకసారి కలుపుతున్నాను. ఎప్పుడంటే ఒక 15 మినిట్స్ తర్వాత మళ్ళీ ఇప్పుడు నేను ఒక్కసారి కలుపుతున్నాను. తడిగా ఏమైనా ఉందా, అడుగు ఏమైనా అంటుకుంటుందా అన్న ఉద్దేశంతో. నాకు కొద్దిగా లైట్గా వాటర్ ఉన్నాయనిపించింది, కానీ అడుగు అయితే అంటుకోవట్లేదు. బంగాళదుంపలు కూడా చక్కగా అంటే ముక్క పట్టుకుంటే మెత్తదనం ఉంది, అలాగని విడిపోవట్లేదు, కరెక్ట్గా ఉడికింది అన్నం కూడా. బాస్మతి రైస్ కాబట్టి ఎక్కడ ముక్క కూడా అవ్వలేదు. నీళ్ళు వాటర్ కూడా కరెక్ట్గా సరిపోయినాయి నేను పోసినంత వరకు. అందుకే ఈ కొలత కరెక్ట్గా ఉంటుంది అని చెప్తున్నాను. మీకు ఇప్పుడు చూపిస్తాను చూడండి. ఇప్పుడు నేను చెప్పాను కదా ప్లేట్ పెట్టి ప్లేట్ మీద అది పెట్టానని చెప్పి, ఇదే అండి నేను పెట్టిన పద్ధతి అయితే మాత్రం ఈ విధంగా మీరు యూజ్ చేసుకోవచ్చు, లేదా మీకు నచ్చినట్టుగా యూజ్ చేసుకోవచ్చు. చాలా చాలా బాగుంటుందండి. కార్తీక మాసం కానీ దీపావళి రోజు కానీ మీరు విధంగా ట్రై చేసి చూడండి. నిజంగా మీ ఇంటిల్లి పాదికి నచ్చుతుంది, మీకు చాలా బాగుంటుంది. ఇంకా కర్రీ కూడా ఏం అవసరం లేదు, మనం వేసుకున్న మసాలాకి సంబంధించి బంగాళదుంప తీసుకొని తినేస్తే చాలు, చాలా చాలా బాగుంటుంది. ఇది ఇద్దరికైతే కరెక్ట్గా వస్తుంది, కొంచెం తక్కువ తినేవాళ్ళైతే ముగ్గురికి కరెక్ట్గా వస్తుంది అనమాట. చాలా బాగుంటుంది. తప్పకుండా మీరు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. వేడివేడిగానే తినేసేయండి, దాని రుచే వేరబ్బా, చాలా చాలా బాగుంది.